YCP నేత మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి విచారణపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఇవాళ కూడా విచారణకు హాజరు కాకపోవడంతో మరోసారి నోటీసులు ఇచ్చే యోచనలో పోలీసులు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే రెండు సార్లు నోటీసులు ఇచ్చి విచారణకు రావాలని పోలీసులు నోటీసులో పేర్కొన్నారు. విచారణకు హాజరు కాకపోతే చట్టపరంగా ముందుకు వెళ్తామని పోలీసులు హెచ్చరించారు. అయితే ఎల్లుండి విచారణకు కాకాణి వచ్చే అవకాశం ఉందని కాకాణి అనుచరులు చెబుతున్నారు. మా కరెస్పాండెంట్ నరేష్ పూర్తి సమాచారం అందిస్తారు. నరేష్, అసలు ఏంటి కాకాణి విచారణ పైన ఇంత ఉత్కంఠ ఎందుకు నెలకొంది? సో ఎల్లుండైనా కూడా విచారణకు హాజరవుతారని అనుచరులు చెప్తున్నారు. ఒకవేళ హాజరు కాకపోతే కనుక పోలీసులు చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
శ్రీదేవి, మొత్తానికైతే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎపిసోడ్ రోజు రోజు కూడా ఉత్కంఠ పరిస్థితులు నములుకున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు ఉదయం పదకొండు గంటలకు నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి ఆయన విచారణ నిమిత్తం రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. మొదటిగా ఇటు పొదలకూరు పోలీసులు ఆయనకు నోటీసులు జారీ చేసేందుకు ఆయన నివాసానికి నెల్లూరుకు వెళ్ళడం జరిగింది. అక్కడ ఆయన లేకపోవడంతో ఇటు గేటుకు నోటీసులు అంటించిన తర్వాత మరుసటి రోజు ఆయన హైదరాబాద్లో ఉన్నట్లుగా కొన్ని సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్టింగ్లు ఏదైతే ఉన్నాయో ఉగాది సంబరాలకు సంబంధించినటువంటి ఆయన మనవడితో గడిపినటువంటి ఫోటోలు పంపించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డి హైదరాబాద్లో ఉన్నట్టుగా తెలుసుకున్న పొదలకూరు పోలీసులు ఎవరైతే ఉన్నారో రెండో రోజు కూడా నిన్న ఆయన నివాసానికి వెళ్ళి అక్కడ నోటీసులు జారీ చేసి ఈరోజు పదకొండు గంటలకు నెల్లూరు రూరల్ కార్యాలయానికి పోలీస్ కార్యాలయానికి వచ్చి విచారణ విచారణ నేపథ్యంలో మీరు ఇక్కడ హాజరు కావాలని చెప్పి అక్కడ పోలీసులు కాకాని గోవర్ధన్ రెడ్డి లేకపోయినప్పుడు కూడా వాళ్ళ కజిన్ బ్రదర్కి ఈ నోటీసులు జారీ చేశారు. అయితే రెండు నోటీసులు ఇచ్చినప్పుడు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి పోలీసులు విచారణకు రాకపోవడంపై ఉత్కంఠ పరిస్థితులు నములుకున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి కారణం ఈ రోజు యాక్చువల్గా పదకొండు గంటలకు ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ క్వాష్ పిటిషన్ వేసిన నేపథ్యంలో ఆయన బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఉండడంతో పూర్తి స్థాయిలో కూడా బెయిల్కు సంబంధించినటువంటి దీంట్లో ఏమాత్రం అంటే ఇక్కడ ప్రధానంగా మనం చూడొచ్చు, పొదలకూరు మండలంకు సంబంధించినటువంటి రుసుం మైన్స్ అక్రమ క్వార్జ్ ఏదైతే ఉందో దాంట్లో దాదాపు రెండు వందల యాభై కోట్ల మేరకు కూడా ఆయన అక్రమ రవాణాకు సంబంధించినటువంటి దాదాపు ఏడు మందిపై కేసు నమోదు చేశారు. అందులో ఏ ఫోర్గా కాకాని గోవర్ధన్ రెడ్డి పేరు కూడా ఉండడంతో ఏ ఫోర్కు సంబంధించిన కాకాని గోవర్ధన్ రెడ్డికి ఎలాంటి ఇక్కడ సంబంధాలు లేవు అంటూ కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి ముందస్తు బెయిల్ ఆయన క్వాష్ పిటిషన్ వేశారు. అయితే ఈరోజు పదకొండు గంటలకు ధర్మాసనంకి వెళ్ళినటువంటి క్వాష్ పిటిషన్ ముందస్తు బెయిల్కు సంబంధించి దాదాపు కూడా సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు కూడా ఇటు ధర్మాసనం టేబుల్ పైకి వెళ్ళిన తర్వాత ఎల్లుండికి వాయిదా వేశారు. ఎల్లుండికి వాయిదా వేసినటువంటి తరుణంలో ప్రధానంగా ఇటు ధర్మాసనం ముందున్నటువంటి ఏదైతే గవ గవర్నమెంట్కు సంబంధించినటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే ఏదైతే రెండుసార్లు నోటీసులు ఇచ్చినప్పుడు కూడా ఇటు విచారణకు రాలేదు, అదేవిధంగా అక్రమ రవాణాకు సంబంధించినటువంటి కేసులో ఆయన్ని ముందస్తు బెయిల్ ఇవ్వడానికి లేదంటూ కూడా ఏదైతే ధర్మాసనానికి చెప్పడం జరిగింది పీపీ. అయితే ఇక్కడ జడ్జిమెంట్ ఎలా వచ్చిందంటే ధర్మాసనం సంబంధించినటువంటి దాంట్లో ఏదైతే ప్రధానంగా క్వాష్ పిటిషన్ పక్కన పెడితే ఆయన మీద మరో అడిషనల్ ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదు చేశారు. దాన్ని కూడా యాక్షన్ రూపంలో తీసుకోవాలంటూ కూడా పీపీ ఇచ్చినటువంటి దాన్ని అది మెమో రూపంలో నాకు అందజేయండి, దీనికి సంబంధించి పూర్తి ఆధారాలతో ఎల్లుండి వరకు కూడా ఇది వాయిదా వేసినట్టుగా తెలిసింది. అంటే మొత్తానికి ఎల్లుండికి వాయిదా పడింది ముందస్తు బెయిల్ సంబంధించి క్యాష్ పిటిషన్ కూడా. ఏదేమైనా కూడా రెండు సార్లు ఇటు ఆయనకి కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి నోటీసులు జారీ చేసినప్పటికి కూడా ఇంతవరకు కూడా కాకాని నుంచి పోలీసులకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. మరి ఎల్లుండు మళ్ళా ముందస్తు బెయిల్కు సంబంధించినటువంటి క్వాష్ పిటిషన్ సంబంధించి ఈ యొక్క ముందస్తు బెయిల్కి వెళ్ళినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డికి ఊరట లభిస్తుందా, లేకపోతే ఇచ్చే ప్రకారం పోలీసులు ఏదైతే పూర్తి స్థాయిలో
వ్యతిరేకం అయితే కాదు, అందరినీ కూడా చట్ట పరిధిలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఒకవైపు నెల్లూరు రూరల్ డిఎస్పీ కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా నెల్లూరు సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో ఒక ఆందోళన కొనసాగుతుంది. కాకాని గోవర్ధన్.
శ్రేణుల్లో ఒక ఆందోళన కొనసాగుతుంది. కాకాని గోవర్ధన్ రెడ్డిని కూటమి ప్రభుత్వం అక్రమంగా అరెస్టు చేయాలనే ఒక పన్నాగం పడుతుందని చెప్పి కాసేపటి క్రితమే నెల్లూరుకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అటు టీచర్స్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కూడా ఆయన ఇటు ప్రెస్ మీట్ పెట్టి వ్యాఖ్యానించడం జరిగింది. మొత్తానికి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎపిసోడ్ రోజు రోజుకి ఉత్కంఠ పరిస్థితులు నెలకొంటున్నాయి. ఏదైతే ప్రధానంగా పొదలకూరుకు సంబంధించినటువంటి రుసుం మైన్స్ రెండు వందల యాభై కోట్ల మేరకు కూడా అక్రమంగా రవాణా చేసినట్లుగా ఇప్పటికే జిల్లా డీడీకి సంబంధించినటువంటి మైనింగ్ అధికారి బాలాజీ నాయక్ ఇచ్చిన కేసు నేపథ్యంలోనే ఈ కేసు నమోదు చేశారు. అయితే అడిషనల్గా కాకాని గోవర్ధన్ రెడ్డిపై మరో కేసు నమోదైంది. ఏదైతే తటపర్తి గ్రామానికి సంబంధించినటువంటి గ్రామస్తులు ఏదైతే క్వార్జ్కు సంబంధించినటువంటి ఆ ప్రాంగణంలో దాదాపు పేలుడు పదార్థాలు ఉండడాన్ని వాళ్ళు అక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి మరికొంతమంది ఉంటే వాళ్ళు మేము అడగడం జరిగింది. అయితే వాళ్ళు మా మీద బెదిరింపులు చర్యలు చేసి మమ్మల్ని ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి కులాలకు సంబంధించిన వారిగా మమ్మల్ని ఈరోజు వాళ్ళు తిట్టడం జరిగిందని చెప్పి మరో కేసు కూడా ఏదైతే ఇటు పోలీస్ స్టేషన్ పోలీసు నమోదు చేశారు. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డిపై కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఇప్పటికే ఏడు కేసులు నమోదు కాగా ఎస్సీ ఎస్టీ కేసు ఇప్పుడే అడిషనల్గా ఇది యాడ్ చేయడంతో ఒక్కసారిగా కూడా ఒక వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి శ్రేణుల్లో ఆందోళన కొనసాగుతుంది. మరోవైపు కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా ఒకవైపు పోలీసులు విచారణకి గైర్హాజరు అవడమే కాకుండా ఈ యొక్క కేసు నుంచి ఎలా తప్పించుకోవాలనే దాని మీద కూడా పూర్తి ఏదైతే సందిగ్ధంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా ఈ యొక్క కేసుకు సంబంధించినటువంటి వాటి ఏడు మందిలో ఇప్పటికే ఇద్దరు రిమాండ్కి వెళ్లారు. మరో ఇద్దరు నలుగురు ఏదైతే ముందస్తు బెయిల్ కోసం ఏదైతే హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. మరి ధర్మాసనం ఇచ్చే తీర్పుపై కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ చేస్తారా?
నరేష్
యా యా
నరేష్ అయితే అసలు ఇప్పటి వరకు కాకాణి ఎక్కడున్నారనే సమాచారాన్ని పోలీసులు ఏమైనా తెలుసుకున్నారా? అయితే అనుచరులు ఎల్లుండి హాజరవుతారనే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన నేపథ్యంలో వాళ్లతో ఏమైనా విచారణ చేపట్టారా పోలీసులు?
ఖచ్చితంగా శ్రీదేవి, ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి హైదరాబాద్లో ఉన్నట్లుగానే ఆయన సొంత సంబంధించినటువంటి పిఆర్ఓ వాట్సాప్ నుంచి నెల్లూరు సంబంధించిన గ్రూపుల్లో వాళ్ళ అల్లుడు ఎవరైతే, వాళ్ళ మనవడు ఎవరైతే ఉన్నాడో మనవడితో ఉగాది పండుగను పురస్కరించుకున్న ఫోటోలు వాళ్ళే ఇటు సోషల్ మీడియాలో పెట్టారు. అంటే కొన్ని మాధ్యమాల్లో వస్తున్నటువంటి కాకాని ఎస్కేప్, కాకాని ఇక్కడ పారిపోయాడనే మాటలకు ఆయన కొంత సోషల్ మీడియాలో తెలియజేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే పోలీసులకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారమే పొదలకూరుకు సంబంధించినటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో వారు హైదరాబాద్కు వెళ్ళడం జరిగింది. శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి ఆయన నివాసానికి వెళ్ళారు. అక్కడ కూడా ఆయన పోలీసులు వచ్చే సమయానికి కాకాని గోవర్ధన్ రెడ్డి బయటకి పని మీద వెళ్ళడం జరిగింది. ఆయన కజిన్ బ్రదర్ ఎవరైతే ఉంటారో ఆయన కజిన్ బ్రదర్కు రెండోసారి నోటీసులు జారీ చేశారు. అంటే ఈరోజు యాక్చువల్గా ఈ రూరల్ నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయానికి వచ్చి విచారణకు హాజరు కావాలని పోలీసులు చెప్పారు. ఒకవేళ విచారణకు హాజరు కాకపోతే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా అక్కడ వాళ్ళ కజిన్ బ్రదర్కి చెప్పడం జరిగింది. అయితే పోలీసులు ఫోన్ కాల్ చేసినా, ఇటు డిపార్ట్మెంట్ నుంచి ఎన్ని కాల్స్ చేసినా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి రెస్పాండ్ అయితే లేదని చెప్పి పోలీసులు ఒకవైపు చెప్తా ఉన్నారు. మరోవైపు దీనికి సంబంధించినటువంటి ముందస్తు బెయిల్ ఈరోజు జరుగుతుంది కాబట్టి క్యాష్ పిటిషన్ ముందస్తు బెయిల్ నేపథ్యంలో ఆయనకు బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆయన ఒకవైపు ధీమా వ్యక్తపరిచినప్పటికి కూడా ఈరోజు మళ్ళా అడిషనల్గా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసిన తర్వాత ఈ కేసుల నుంచి తప్పించుకునే పరిస్థితి లేదు కాబట్టి కాకాని గోవర్ధన్ రెడ్డి ఖచ్చితంగా కూడా అరెస్ట్ అవుతారనేది మాత్రం వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో నాయకుల్లో ఆందోళన అయితే కొనసాగింది. మొత్తానికి ఎల్లుండికి హైకోర్టు వాయిదా వేసినటువంటి తరుణంలో అయితే కొంతమంది నాయకులు అయి ఉండొచ్చు, ముఖ్యమైనటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి అనుచరులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. సో ఎల్లుండికి సంబంధించినటువంటి మళ్ళా ధర్మాసనం ముందు ఈ యొక్క క్వాష్ పిటిషన్ అయి ఉండొచ్చు, ఎస్సీ ఎస్టీ కేసుకు సంబంధించినటువంటి మెమోని మళ్ళా ఏదైతే మెమో రూపంలో ఇచ్చిన తర్వాత మరి ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే దాని మీద కూడా ఒక ఉత్కంఠ పరిస్థితులు అయితే కొనసాగుతున్న పరిస్థితులు అయితే ప్రస్తుతం నెల్లూరు జిల్లా వ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొనసాగుతున్నాయి.
Right
Sridevi.
right Naresh, thank you.